జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ఈ జరిగిన మొన్న జరిగిన బై ఎలక్షన్లో Congress పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. దీనికి కారణాలు ఇంతవరకు BRS పార్టీ దానికి పోస్ట్ మార్టం కానీ ఎటువంటిది దాన్ని కూర్చొని ఆలోచించుకునే ఓపిక తీరిక కూడా వాళ్ళకు ఉన్నట్టుగా లేవు. ఎందుకంటే ఓటమిని ముందుగానే ఊహించారు అని మనం అనుకోవాలి. అలానే BRS భవన్లో కూర్చొని ట్వీట్లు వేయటం, అలానే మీటింగులు పెట్టడం, ప్రెస్ మీట్లు పెట్టి అవతల వాళ్ళని తిట్టడం, ఇటువంటివి మానుకుంటే ఇప్పటికైనా BRS కి భవిష్యత్తు ఉంటుంది. అలానే తెలంగాణ మొత్తం ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలతో డైరెక్ట్గా కనెక్ట్ అవ్వటము, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవటం, ప్రజల మధ్యలోనే ఉండటం. ఎందుకంటే ఇక మూడు సంవత్సరాలు మాత్రమే మిగిలింది కాబట్టి ప్రజలతో మమేకం అవటం అనేది చేయాలి. అలానే ఇక్కడ పార్టీ ఆఫీసులో కూర్చొని ట్వీట్లు పెట్టి లేకపోతే ప్రెస్ మీట్లలో ప్రతిపక్షాన్ని ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే ఓట్లయితే రాలే పరిస్థితి లేదు. క్షేత్రస్థాయిలో మీ క్యాడర్ కానీ ఎవరో వాళ్ళు ముందు వాళ్ళు ఎవరో తెలుసుకొని ఐడెంటిఫై చేసి, అలానే జిల్లాలు, మండలాలు, గ్రామాలు ఇవన్నీ ఒక యూనిట్గా అన్నీ దేనికది ఒక హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్స్ లాగా పెట్టుకొని వాటికి తగినట్టుగా అక్కడ పార్టీ నాయకులు నియమించి ప్రజలకి ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు ఈ అత్యవసరంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగతంగా మండలంలో నాయకుల్ని కూడా పలకరించటము, మండలంలో ఉన్న నాయకుల్ని కూడా పేరు పెట్టి పిలిచేంతగా వాళ్ళలో మమేకం అయితే తప్ప పార్టీ ఇక మనుగడ సాగించే పరిస్థితి అయితే ఉండదు. అలానే అధికార పక్షం ఇచ్చిన హామీలు కానీ, అలానే పడిపోతున్న రాష్ట్ర రెవెన్యూ రెవెన్యూ ఇది కానీ, ఇటువంటి వాటి మీద కూడా అటువంటి సమస్యల మీద దృష్టి పెట్టి మాట్లాడటం, అలానే అవకాశాలు లేమి నిరుద్యోగ యువత కానీ, అలానే కొత్తగా అవకాశాలు ఏమీ కల్పించకపోవటం, వాదం వాటి మీద కూడా ఈ చర్చలు అనేది గ్రామ గ్రామాన ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి గ్రామాల్లో కూడా ఇది మాట్లాడుకునే విధంగా ఆ రకమైన కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. అలానే ఒకప్పుడు హైదరాబాదు విదేశీ ప్రతినిధులతో కళకళలాడుతుండేది, ప్రస్తుతం అటువంటి పరిస్థితి లేదు. అలానే ఉపాధి అంటే హైదరాబాదే అందరికి గుర్తొచ్చేది, అల్టిమేట్ డెస్టినేషన్ హైదరాబాదు ఉపాధికి అనేది వివిధ రాష్ట్రాల నుంచి కానీ అలానే వివిధ ఈ ఊర్లలో నుంచి కానీ హైదరాబాద్కి రావటం అందరూ మనకు తెలుసు. ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి గణనీయంగా తగ్గింది అని అనుకోవాలి. పూర్తి స్థాయిలో రాజకీయాలు తప్ప ఇటువంటి అభివృద్ధి మీద కానీ ఇటువంటి విషయాల మీద కానీ దృష్టి పెట్టకపోవటం, అటు ప్రభుత్వం పెట్టనట్టే ఇటు ప్రతిపక్షం కూడా అదే పని మీద ఉంటే ప్రజల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ అవసరాలు, వాటి మీద మాట్లాడే పరిస్థితి కూడా లేకపోతే ప్రజలు బీఆర్ఎస్ని మర్చిపోవటం కూడా జరిగే తొందరలో జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ నిస్తేజమైన స్థితి నుంచి ప్రతిరోజు ప్రజలతో మమేకం అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో ఈ BRS ప్రభుత్వంలో పది సంవత్సరాలు చేసిన ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, కార్యక్రమాలు కానీ, ప్రజలకు ఇచ్చే పథకాలు కానీ ఇచ్చినవి, వీటి మీద చర్చలు పెట్టి అలానే ప్రభుత్వంతో కంపేర్ చేసి ఇప్పుడున్న ప్రభుత్వం ఈ రెండేళ్ళు ఏం చేసిందో కంపేర్ చేసి వాటి మీద కూడా గ్రామ స్థాయి నుంచి ప్రజల్లో చర్చించుకునే విధంగా మీ కార్యాచరణ ఉంటే బాగుంటుంది. ఎగ్జాంపుల్గా ఈ కమర్షియల్ క్రాప్స్ పండించడం కానీ, అట్లనే మిషన్ భగీరథ కానీ, వాటి వల్ల జరిగిన ఉపయోగాలు కానీ ఇటువంటివి చర్చకి వస్తే బాగుంటుంది. అలానే ఇన్నోవేషన్ హబ్ అని సృష్టించేంతకుముందు మనం టీ హబ్ అనేది ఇటువంటివి కూడా మనం స్టార్ట్ చేయటం జరిగింది స్టార్టప్ దీని కింద. అలానే ఉత్పాదకత కూడా పెంచే విధంగా ఈ IT wing కానీ మిగతా ఈ క్రాప్స్ కానీ ఇటువంటివి ప్రస్తుతం అవి ఎట్లా చతికిలబడి ఉన్నాయో అవి కూడా ప్రజలకి చేరువయ్యేటట్టు ప్రజలకు అర్థమయ్యేలాగా వివరించాల్సిన అవసరం ఎలానే ఉంది. అలానే ఈ పోచంపల్లి, సిరిసిల్ల ఈ చేనేత పరిశ్రమ యొక్క అభివృద్ధి కానీ ఇటువంటివి ఫార్మా కానీ, తర్వాత పౌల్ట్రీ కానీ, మీరు గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వాటికి చేసిన డెవలప్మెంట్కి చేసిన కార్యక్రమాలు కూడా జనాలకి తేయాల్సిన అవసరం ఎంత ఉంది. అలానే బీహార్లో బీజేపీ ఎలా విజయం సాధించిందో దాన్ని ఒకసారి అధ్యయనం చేసి ఆ రకంగా అది ప్రధానంగా డెవలప్మెంటే, ఆ డెవలప్మెంటు ఒక్క నినాదంతోనే ప్రజల్లోకి ఎలా వెళ్ళారో దాన్ని కూడా ఇక్కడ Congress ప్రభుత్వం ఈ రెండేళ్ళు ఏం చేసిందో, మనం పదేళ్ళు ఏం చేసాం అనేది ఆ డెవలప్మెంట్ అనేది బేరీజు వేసి ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించడం. అట్లానే ఎలక్షన్ అనేటప్పటికీ రోజు రోజుకి ఈ ఒపీనియన్స్ మారుతూ ఉంటాయి. వాటిని అబ్జర్వ్ చేయటానికి మనం బయట అవుట్సోర్సింగ్ దీని కింద ప్రైవేట్ సంస్థలకి ఈ ఒపీనియన్ పోల్స్ సంబంధించి కానీ సర్వేలు కానీ ఇటువంటివి పెట్టకుండా, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో అటువంటి బాధ్యతలు పెట్టకుండా మనమే నిజమైన కార్యకర్త, మనకి పార్టీకి సంబంధించిన నిజమైన కార్యకర్తలు, నికార్సైన కార్యకర్తలు ఎవరుంటారో వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళతోనే ఇటువంటి సర్వేలు చేయించటం, నిర్మోహమాటంగా మన తప్పొప్పుల్ని ఎత్తి చూపే విధంగా ఆ కార్యకర్త ఎవరైతే చెప్పగలరో వాళ్ళని గుర్తించి వాళ్ళని గనక గ్రామాలు, ప్ర నగరాలు కానీ పట్టణాల్లో వాళ్ళందరినీ కనుక ఈ రకమైన మొబిలైజ్ చేసి వాళ్ళతో సర్వేలు చేయించే పరిస్థితి అయితే అప్పుడు మనకి కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మనకి మెరుగ్గా ఉంటాయి. అలానే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి అనేది వాస్తవాలు తెలిసే అవకాశం ఉంది. ఇట్లా హౌస్ అవుట్సోర్సింగ్ సంస్థలకు ఇచ్చి వాళ్ళు చెప్పింది నమ్మి బొక్కబోర్లా పడితే మొన్న ఈ ఉప ఎన్నిక ఏం జరిగిందో అటువంటి పరిస్థితే రేపు మన జనరల్ ఎలక్షన్లో కూడా జరిగే అవకాశం ఉంది. అట్లానే నియోజకవర్గం ప్రతి నియోజకవర్గానికి ఒక ముగ్గురు లేకపోతే నలుగురు అభ్యర్థుల్ని రెడీ చేసి పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ కార్యాచరణని నడిపించాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. అక్కడ ప్రతిపక్షంలో ఎక్స్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరున్నారో అక్కడ ముందుగానే ముగ్గురు నలుగురిని వీళ్ళని ఒక నాయకులుగా తయారు చేసి వాళ్ళని గుర్తించి వాళ్ళతో యాక్టివ్గా నియోజకవర్గాల్లో తిరిగేటట్టుగా ఇటువంటి కార్యక్రమాలన్నీ వాళ్ళ చేత చేయిస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. అట్లానే మనకంటూ ఒక మీడియా కరెక్ట్గా పార్టీకి, BRS పార్టీకి ఒక మీడియా అంటూ లేదనేది మీరు గుర్తించట్లేదు ఇంతవరకు. అట్లానే మీడియా కూడా అన్ని ఈ పార్టీలు, ప్రతి పార్టీకి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక మీడియా కొమ్ము కాస్తూనే ఉన్నాయి. అట్లానే మనకైతే కరెక్ట్గా ఏ మీడియా అనేది లేకుండా పోయింది. కాబట్టి ఆ రకంగా కూడా బలోపేతం చేసుకునేవాల్సిన అవసరం ఉంది. అలానే ఈ డిజిటల్ మీడియాని ఎవరైతే డిజిటల్ మీడియా కొన్ని పార్టీలు దాదాపుగా ఒక ఐదారు వందల ఛానళ్ళు, వెయ్యి ఛానళ్ళ వరకు, ఐదు నుంచి ఐదు వందల నుంచి వెయ్యి ఛానళ్ళ వరకు ఈ డిజిటల్ ఛానల్స్ని, యూట్యూబ్ ఛానల్స్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళు ఎట్లా లబ్ధి పొందుతున్నారు అనేది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మనకి డిజిటల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఎటువంటి సపోర్టు లేకపోవటం కూడా చాలా మైనస్. ఇది గుర్తించి ఆ రకంగా కూడా మా చర్యలు తీసుకోవాలి. యూట్యూబ్ సంబంధించి అయితే కనీసం ఈ డిజిటల్ మీడియాకి, యూట్యూబ్ సంబంధించిన డిజిటల్ మీడియాకి ఒక వెయ్యి మంది అయినా కార్యకర్తలు రెగ్యులర్గా దీనికి పనిచేసేటట్టుగా ఏదైనా ఒక ఏర్పాటు అనేది చేసుకుంటే పార్టీ భవిష్యత్తు బాగుంటుంది. ఈ పూర్తి స్టాటిస్టిక్స్ తెప్పించుకొని దగ్గర పెట్టుకొని పని బిగిన్ చేస్తే ఈ రా వచ్చే మూడేళ్లలో పార్టీ అధికారంలో రావటం అప్పుడు ఖాయంగా కనిపిస్తుంది. అలానే రేపు వచ్చే మూడేళ్లలో జరిగే ఎలక్షన్లకి కొత్తగా ఒక సిక్స్ టు సెవెన్ పర్సెంట్ కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకునే యూత్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళని కూడా ఫోకస్ చేసి ఇటువంటి కార్యాచరణ వాళ్ళని కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఏదన్నా కార్యాచరణ ఇప్పటి నుంచి చేస్తే బాగుంటుంది. అలానే ఈ కుటుంబ రాజకీయాల పట్ల ప్రజలు విరక్తి చెంది ఉన్నారు అనేది స్పష్టంగా మనకి అన్ని రాష్ట్రాల ఫలితాలను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఆ రకంగా కాకుండా కుటుంబ రాజకీయాలు అనేవి పక్కన పెట్టి లీడర్గా ఎస్టాబ్లిష్ అయిన దాన్ని నిలుపుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అలానే ఇంతకుముందు ఈ ఎన్ఆర్ఐస్ కానీ వాళ్ళని ఎవరినన్నా పిలిచి వాళ్ళతో ఏదన్నా సమ్మిట్ లాంటిది పార్టీకి సంబంధించి పెట్టడము, అలానే డెవలప్మెంట్కి సంబంధించి టెక్నాలజీ సంబంధించి ఏదైనా మాట్లాడించటం, ఇటువంటివి కూడా ముఖ్యంగా అవి లీడ్ చేస్తే పార్టీకి పనికొచ్చే విధంగా ఉంటుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నెక్స్ట్ టీఆర్ఎస్కి భావి యువ నేతగా పేరు పొందిన కేటీఆర్ గారు ముఖ్యంగా ఆయన మాటలు అంటే పరుషంగా అవతల వాళ్ళని విమర్శించటం కొంత తగ్గించుకొని కొంచెం మర్యాదగాను సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఇది ప్రజల్లోంచి వినిపిస్తున్న మాట. అలానే ముఖ్యంగా ఈ నాస్తికత్వం అనేది పక్కన పెడితే తప్ప పార్టీ ప్రగి ఏమాత్రం ప్రయోజనం అనేది ఉండదు. సెక్యులర్ భావాలతో లేకపోతే ఇంకో మనం ఇక్కడున్న ఎంఐఎం ఇంకోళ్ళతో పొత్తు పెట్టుకున్నాం కాబట్టి అప్పట్లో ఈ నాస్తికవాదము లేకపోతే సెక్యులర్ భావాలతో మాట్లాడటం కూడా ఇప్పుడు ఉన్న ప్రజలకి నచ్చే పరిస్థితి అయితే లేదు. ఈ నాస్తికుడు అని చెప్పుకొని ఆయన ఈ విశ్వాసాలని ఇటువంటివి ప్రజల విశ్వాసాలని అవి పరిగణలోకి తీసుకోకుండా దీపావళి, సంక్రాంతి ఇటువంటివి ఎందుకు చేస్తారు, ఇటువంటి ప్రశ్నలు అవన్నీ ప్రజలకి వ్యతిరేక ఉద్దేశాలని వ్యతిరేకత మూటగట్టుకునే మాటలు కాబట్టి అటువంటివి మాట్లాడకుండా ప్రతి మతాన్ని పండగల్ని గౌరవించాలి. అలానే వీటికి సంబంధించి నెగిటివ్గా మాట్లాడటం అనేది మానేస్తే పార్టీకి భవిష్యత్తు బాగుంటుంది. అలానే అందరికీ మిలియన్ డాలర్ ప్రశ్న ఏంటంటే టీఆర్ఎస్ అనే పార్టీని బీఆర్ఎస్గా ఎందుకు మార్చవలసి వచ్చింది అనేది దాని మీద ఇంతవరకు ఎక్కడ నాయకత్వం స్పష్టత అయితే ఇచ్చింది లేదు. అందుకని అసలు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా పేరు మార్చిన తర్వాతే పార్టీ రోజు రోజుకి అధోగతి పాలైపోయింది అనేది మాత్రం ప్రజల్లో కానీ సొంత పార్టీ నాయకుల్లో కూడా గూడు కట్టుకొని ఉన్నది. కానీ కేసీఆర్ గారిని అడిగే ధైర్యం లేక అందరూ సైలెంట్గా ఉండటము, దీనికి వివరణ అసలు ఎక్కడా ఇవ్వకుండా ఏకపక్షంగా పార్టీ పేరు మార్చడం కూడా చాలా మైనస్ అయిపోయింది. అలానే అప్పటి నుంచే పార్టీకి మరి వేణుస్వామి చెప్పాడు ఒకసారి ఇంటర్వ్యూలో, టీఆర్ఎస్ నుంచి BRS వచ్చిన తర్వాత ఇంకా పార్టీ బాగుపడే పరిస్థితే ఉండదు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అందరూ అప్పుడు ఎక్కిరించారు. కానీ ఇప్పుడు చూస్తే అదే నిజం అని కూడా మనకు అనిపిస్తుంది. ఈ రకంగా పార్టీ పేరు మార్పు విషయంలో కూడా ఒకసారి పునరాలోచించుకొని మళ్ళీ దాన్ని టీఆర్ఎస్గానే మార్చి అలా ఉంచితేనే భవిష్యత్తు బాగుంటుందేమో కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.